మున్సిపాలిటీ స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్లో ఎన్నికైంది. రాష్ట్ర స్థాయిలో
50 నుంచి లక్ష జనాభా,
50 నుంచి లక్ష జనాభా ఉండే దాంట్లో మన పలమనేరు ఎన్నిక కావడం అనేది స్వాగతించదగ్గ విషయము. దీనికి సంబంధించి ఇక్కడ మున్సిపల్కి సంబంధించినటువంటి సిబ్బంది మొత్తం, అంటే ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ పనులు చేస్తారో వాళ్ళు కూడా దీనిపైన కష్టపడి ఈ స్థాయికి తీసుకురావడానికి మనకు ఒక అవకాశం దొరికింది. అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ మిగతా ప్రాంతాల కంటే కూడా మనకు కొంత ఎక్కువ ఉన్నది కాబట్టే ఈ స్థాయిలోకి మనం వెళ్ళగలిగాం. అంటే ఈరోజు వచ్చిన దానికి సంతోషానికంటే కూడా దీన్ని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం చేయాలనేదే అందరి ఉద్దేశం కూడా. దీనికి ఖచ్చితంగా అధికారుల పాత్ర ఎంత ఉంటుందో పట్టణంలో ఉండేటువంటి ప్రజల్లో కూడా బాధ్యత కూడా అంతకంటే రెట్టింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. మొట్టమొదటగా రాష్ట్ర వ్యాప్తంగా మన మున్సిపాలిటీ ఎన్నిక కావడం అనేది నిజంగా కూడా చాలా సంతోషం. దాన్ని అలాగే మనము కంటిన్యూగా తీసుకువెళ్ళాలా, ఇంకా స్వచ్ఛంగా బాగా నీట్గా తీసుకురావాలా.
జాతీయ స్థాయిలో కూడా మనం
ఈరోజు రాష్ట్ర స్థాయిలో వచ్చింది, రేపు జాతీయ స్థాయిలో కూడా ఈ మున్సిపాలిటీని నిలబెట్టాలా అనేటువంటి ఒక ఆలోచన, అనేటువంటి ఒక దానిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టేటువంటి బాధ్యత మాత్రం అటు ప్రజలు కూడా బాధ్యత తీసుకొని ఉండేటువంటి పొడి చెత్తను తడి చెత్తను వేరు చేయడం కానీ, అధిక మనకు ఉన్నటువంటి సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి కరెక్ట్గా అందియడం కానీ, ఎక్కడంటే అక్కడ ఊర్లో దాన్ని ఆ చెత్తను కరెక్ట్గా మెయింటైన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా చేయడానికి అందరం కూడా భాగస్వాములు అయితే ఖచ్చితంగా కూడా దాన్ని సాధించుకోగలం. దీన్ని ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిబ్బంది పైన కూడా మరీ ఎక్కువగా కూడా బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పూర్తిగా కూడా అటు ప్రజలది, ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు వల్ల వచ్చినటువంటి అవార్డే ఇది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజల వల్ల అందరూ భాగస్వాములు అయినారు, వాళ్ళదే ద్వారానే వచ్చింది.
అందరూ భాగస్వాములు.
అదేవిధంగా మరీ బాధ్యత పెరిగింది కాబట్టి దాన్ని ఇదే విధంగా కొనసాగించాలా, ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటివి, ప్రభుత్వ పరంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కావచ్చు, మున్సిపాలిటీ నుంచి కావచ్చు, మనకు రావాల్సినటువంటివి చేయాల్సినవి మీ ప్రజాప్రతినిధిగా నా వంతు నేను ఖచ్చితంగా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా సమాన బాధ్యత తీసుకొని మరీ ఇంకా మంచి పలమనేరు మున్సిపల్ అండ్ పట్టణం అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా కూడా మనమందరం కూడా దీన్ని కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
అయిపోయింది సార్. రెనోవేషన్ వర్క్స్ అయిపోతే
మన
ఎన్ని రోజులు పడుతుందమ్మా?
సార్ 15 డేస్ పడుతుంది సార్.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేయమమ్మా? ఆల్రెడీ యూనిట్ అయినా తిరుపతి
వర్క్
మిగతాటివన్నీ టెండర్లు పిలిచినారమ్మా.
సార్,
అవి మనది బిల్డింగ్స్ది
బిల్డింగ్ది మళ్ళీ రివైజ్ రేట్స్ కావాలని అడిగారు సార్. కాంట్రాక్టర్ మీరు చెప్పారు కదా సార్, ఆయనతో మాట్లాడితే రివైజ్ రేట్స్ కావాలి, కొత్త రేట్స్ పెట్టి చేయండి అంటున్నారు సార్. మళ్ళీ కొత్త రేట్స్ పెట్టి మళ్ళీ టీఎస్ మళ్ళీ, అవును
కొత్త రేటు పెడితే మళ్ళీ ఇంకా డబ్బులు చాలా వస్తాయి కదా,
డబ్బుల ప్రాబ్లం అన్నీ ఇబ్బంది.
అవును సార్, మళ్ళీ టీఎస్ తీసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ అప్రూవల్స్ తీసుకోవాల్సి వస్తుంది సార్ మళ్ళీ.
లేట్ అవుతుంది కదమ్మా.
అవును సార్.
ఇప్పుడు డబ్ల్యూటీపీ అంతా
చీప్ రేట్స్తో అయితే మళ్ళీ టెండర్ పిలిచేస్తే పార్టిసిపేట్ చేస్తారంటే పెట్టేస్తామంటున్నారు.
చేస్తామన్నారు కదా వాళ్ళు.
అంటే మళ్ళీ అడిగారు సార్, కొత్త రేట్స్ కావాలి, కొత్త రేట్స్ పెట్టండి, ఇప్పుడు ఎస్ఓఆర్ మారిపోయింది కదా, కొత్త మళ్ళీ తీసుకొని మళ్ళీ చేయండి. అది లేట్ అయిపోతుంది.
అయితే 15 డేస్లో
అది లేట్ అయిపోతుంది, బడ్జెట్ తగ్గిపోతుంది. మన దగ్గర ఉండే బడ్జెట్ ఇంకా తగ్గిపోతుంది.
ఇప్పుడు మనకు అవును సార్.
అంటే ఇప్పుడు జిఎస్టీ అది లేదు కదా, ఇంకా తగ్గించేస్తారు.
జిఎస్టీ ఏమి లేదు సార్, దానికి ఏమి ఎఫెక్ట్ కాలేదు సార్.
దానికేమి
మాకు 18% అలాగే ఉంది సార్.
అంటే సిమెంట్ రేట్ అవి తగ్గినాయి కదా.
ఆహా, మాకు వర్క్ జిఎస్టీ 18% మారలేదు సార్, మారలేదు.
ఓ, అది మీది మారి
28 ఉన్నది 18 చేసినారు, మిగతాది 5% చేసినారు.
మనకు వర్క్ జిఎస్టీ 18% అలాగే ఉంది సార్.
2 స్లాబులు చేసినారు, కొన్ని జీరో ఉన్నాయి సార్.
కమర్షియల్ మాత్రమే మారింది.
ఆహా.
మూడు స్లాబులు సార్, కొన్ని జీరో ఉన్నాయి, కొన్ని మిగతా డిఫరెంట్ కేటగిరీలో ఉన్నాయి.
దీనివల్ల మనకేం అడ్వాంటేజ్ మున్సిపాలిటీ వర్క్స్కి కానీ ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు సార్.
కాంట్రాక్ట్ వర్కర్స్ లేదు.
కాంట్రాక్టర్స్కి లేదు sir.
కాంట్రాక్టర్స్ లేదు మేడం, Same GST.
Same GST 18%.
అంటే అది కమర్షియల్ లాగా ఓన్లీ ప్రజలకు ఉపయోగపడే
కమర్షియల్కి మాత్రమే తగ్గించినారు.
జిఎస్టీ కూడా అవేర్నెస్ నిన్న పెట్టాం సార్, మళ్ళీ మండే కూడా పెట్టాలి సార్.
చూసా.
వాళ్ళు జిఎస్టీ ఆఫీసర్లతో మాట్లాడి మండే మరి అట్లా ఎగ్జిబిషన్ మాదిరి పెట్టాం కార్మికుల కోసం. దీనికి ఎందుకంటే మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకు జిఎస్టీ వలన ఉపయోగాలు అనేది అవేర్నెస్ పెడదాము. మండే
మొత్తం సిమెంట్ తగ్గింది కదా చాలా.
అవన్నీ కూడా మండే తమ ద్వారా ప్రోగ్రామ్ పెట్టించేస్తాం సార్. అవి కూడా పెట్టేస్తాం. టెండర్లు కూడా
స్టీల్ పైన ఎంత వచ్చింది?
ఏం సిమెంట్ తగ్గింది, అది సిమెంట్
గురించి కాదు,
అది కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు, కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి తగ్గుతుంది, కాంట్రాక్టులు కూడా తగ్గుతుంది.
మాత్రమే, స్టీల్ తగ్గల. స్టీల్ అయితే 18%.
అది కూడా మండే ఒకసారి ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టెండర్ కూడా ఇంకా డబ్ల్యూటీ పెడితే అక్కడ మనం ఓపెనింగ్ చేసుకోవచ్చు నీళ్ళు. మనం కాలువపల్లి రిజర్వాయర్ వాటర్
చేసేయడమే బెటర్ కదమ్మా, ఎందుకంటే నీళ్ళు ఎట్లా ఫ్లో ఉంటుంది, ఊరికే
చేసేస్తాం సార్. అవును సార్,
ఓవర్గా పోతుంది.
వేస్ట్గా కిందకి పోయేదే కదా.
పోవడానికి
అది ఊరికన్నా వాడుకుంటే మంచి నీళ్ళు వాడుకోవచ్చు కదా.
రేపు పిలిపించేసి రేపటి నుంచి స్టార్ట్ చేసేసి
స్టార్ట్ చేస్తాం.
ఇమ్మీడియట్గా కొంచెం ఫాస్ట్గా స్పీడ్గా చేయమని చెప్పి ఆ నీళ్ళు వదలమని చెప్పారు.
మోటార్ రిపేర్ అన్నీ కూడా మొత్తం క్లీనింగ్ చేసి యూనిట్ అని తిరుపతి అక్కడ ఫిల్టర్ బెడ్స్ అన్నీ కూడా మార్చేస్తే మనం స్టార్ట్ చేస్తాం.
ఫుల్గా ఫ్రీగా అన్న వదలొచ్చు కదా, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కాబట్టి. ఫిల్టర్ బెడ్స్ చాలా రోజుల నుంచి ఉంది కదమ్మా, ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నారు దాన్ని?
మనకేం లేకపోయింది
సార్ అది 15th FC దానికి.
కాదమ్మా, మనం అప్పుడే అనుకున్నాం కదా, అనుకోని కూడా ఇన్ని రోజులు.
అవును సార్, అవును సార్. అప్పుడు జనరల్ ఫండ్లో పెట్టుకున్నారు సార్. దానికి ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉందనేసి మళ్ళీ 15th ఎఫ్సికి డైవర్ట్ చేస్తున్నారు సార్.
15th పైన పెట్టి ఏడీపీ అప్రూవల్ చేసి అదే అవును, అది కౌన్సిల్ మనకు డిఎంఏ నుంచి లేట్ అయింది.
అవునమ్మా, చేసి కూడా చాలా రోజులు అయ్యి కదా అంటే నేను మనం మాట్లాడి కూడా 2 months అయిపోలా,
అప్పుడు వచ్చేవన్నీ టెండర్ పిలిచారు.
2 months అయిపోయాయి కదా, నాకు గుర్తుంది.
అదే సార్, 15th FC ADP రావడానికి లేట్ అయింది.
ఎందుకంటే ఈ సీజన్ పోతుంది కదా, అంటే
లేట్ అయింది,
అవునవును లేదు సార్,
త్వరగా చేసేస్తే ఆ నీళ్ళు ఇవ్వచ్చు కదా ఊర్లో.
అయిపోయింది టెండర్,
కంప్లీట్
వేస్టేజ్
నిన్నే అయిపోయింది,
చేసేస్తాను.
నీళ్ళంతా వాడుకునేది.
నిన్న అయిపోయింది.
నిన్న లాస్ట్ అయిపోయింది సార్ టెండర్ కూడా, స్టార్ట్ చేపిస్తున్నాం సార్.
రేపు నుంచి స్టార్ట్ చేయమన్నాను. స్టార్ట్ చేసేసి మనం అక్కడ కూడా రిపేర్ చేయించాలి కదా, ఒక మోటార్ పని చేయడం లేదు, అన్నీ రెండు పెద్ద మోటార్
ఇది కూడా అది కూడా పెట్టుకొని ఉన్నాం సార్. అక్కడ ఇక్కడ మొత్తం రన్నింగ్లోకి వచ్చేలా
సైమల్టేనియస్గా వీడిది చేసేటప్పుడు మిగతా అన్ని ఫిక్స్ చేసి పెట్టుకోండి అమ్మా, త్వరగా వదిలితే బెటర్ ఊర్లో.
చేస్తాం సార్. అవును
ఇంకో 15th ఫైనాన్స్లో 10 lakhs మనం పెట్టింది ఆడ.
వీళ్ళు ఒక్కరే కాదు కదా, పబ్లిక్ కూడా కొంత అంతో ఇంతో ఉంటేనే మనం ఈ స్థాయికి వచ్చింటాం.
అవును సార్, అవును సార్.
మిగతా మున్సిపాలిటీలు కంపేర్ చేస్తే.
దీంట్లో పార్టీస్ ఇంకొకటి మనకు డోర్ డోరు మన వర్కర్లు కష్టపడి సెగ్రిగేషన్ చేస్తున్నారు. మన కంపోస్ట్లో కూడా మనం అంతా లెగసీ వేస్ట్ క్లీన్ చేసినాం.
చూసినా.
ప్లస్ మనకు ఈ వెట్ వేస్ట్ ప్రాసెసింగ్ కూడా జరుగుతుంది.
ఎంత
మనం 10 టన్నులు అయితే దాదాపు 8 టన్నులు ఇప్పుడు మన టార్గెట్ 10 టన్నులు, 7 నుంచి 8 టన్నులు ఇప్పుడు డైలీ మనం అక్కడికి ప్రాసెసింగ్ చేస్తున్నాం. అది ఒకటి మనకు ప్లస్ పాయింట్ అయింది. అలాగే మనకు లెగసీ వేస్ట్ క్లీన్ అయింది. డ్రై వేస్ట్ కూడా ఒక మనం షెడ్ అయిపోయింది.
అది మొత్తం అయిపోయిందా క్లీనింగ్? నేను ఆ రోజు వచ్చింది పూర్తిగా కంప్లీట్గా.
అయిపోయింది కంప్లీట్.
ఇది ఏమైనా షిఫ్ట్ చేసినారా ఆడికి? ఇక్కడ ఉండింది
ఇది కూడా క్లీన్ చేసి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన
ఇది కూడా క్లీన్ చేసి
చేసినారా?
దీపావళికి ఇప్పుడు అంగళ్ళు పెట్టుకోవడానికి ఇచ్చినారు.
టపాసులు పెట్టే అంగళ్ళు
మొత్తం క్లీన్ అయిపోయిందా కంప్లీట్గా?
క్లీన్ అయింది.
అయిపోయింది
అవును సార్.
లేదన్నారు మొన్న ఎప్పుడు,
లేదు సార్, ఇప్పుడు క్లీన్ చేస్తాం, మొత్తం క్లీన్
లేదు సార్, అయింది ఇప్పుడు ఆల్రెడీ.
ఎన్ని రోజులు ఎప్పుడు?
చేస్తాం. 1 వీక్ 10 డేస్ ముందు అయిపోయింది.
అదే ఈ మధ్య
ఈ మధ్యలో
ఈ
ఈ మధ్య
వారం ముందరే,
మధ్యనే వారం
ఈ మధ్య
మన ఇల్లు కూడా మన కుట్టి వాళ్ళు తీసుకొని
వారం ముందు
టపాసులు అంగడి వాళ్ళు తీసుకొని
ఈ మధ్య
ఒక 70,000 ఖర్చు పెట్టి అంతా
వాళ్ళు
వాళ్ళు ఇంకా కొంచెం రెడీ చేసింది
ఇంకా నీట్గా చేసి
ఇప్పుడు అది మా పోనీలే నేను కూడా ఉపయోగపడుతుంది.
మరీ మంచిది.
మనకు ట్రాక్టర్లు పాత బండ్లే ఉన్నాయన్న, కొత్త ట్రాక్టర్లు
రెండు పక్కల పనికి వస్తుంది.
బాగా రిపేర్లు
కావాలన్నా
చాలా దినాలు అయిపోయింది, 15 ఏళ్ళు అయిపోయింది ఒక బండి.
ఇస్తాను,
అదొకటి సార్ మనకు.
అన్నీ పాతవే ఉన్నాయి. రెండు బండ్లు అన్నా ఉంటే నీట్గా
రిపేర్లే ఎక్కువ జరుగుతాయి.
ఇప్పిస్తాను. ట్రాక్టర్లు ఏం ఎంపీ ల్యాడ్స్లో చెప్పి 2 ట్రాక్టర్లు
రిపేర్లే చేపిస్తాను సార్.
2 ట్రాక్టర్లు వస్తే మనకు బాగుంటుంది.
ఇప్పిస్తాను.
ఆల్రెడీ మనం పాతదాన్ని రిపేర్ చేసి పంపిస్తున్నాము.
అవును,
ఆ రోడ్డు ఒకటి ప్రాబ్లం ఉంది. మనం ఆ హైవే కాంట్రాక్టర్ ఏమైనా అది రోడ్డు ఒకటి మనం కంపోస్ట్ నీట్గా పెట్టుకుంటే
ఆ గొబ్బుల కోట రోడ్డున ముందు ఆయన వెంకటేశ్వర్లు సార్ ఉన్నప్పుడు వేయించినాడు.
అవును,
చాలా రోజులు అయిపోయింది కదా,
అది గుంతలు గుంతలు అయిపోయింది, బండ్లు పోయి పోయి రిపేర్లు అయిపోతున్నాయి.
గుబ్బిలికోట నుంచి ఆ 1 కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంది కదా
1
అదే
లోపలికి, ఆ కిలోమీటరే
కిలోమీటర్
గుంతలు ఎక్కువ ఉంది.
మనకు.
గుంతలు ఎక్కువ,
టెంపరీ మట్టి తోలిచ్చినాము. ఏదైనా మనం
దీంట్లో మనకు ఈ స్వచ్ఛత కార్పొరేషన్లో డబ్బులు ఉంటాయి కదా, అది ఎందుకు మనం అక్కడికి పోయేదానికే కదా, ట్రాన్స్పోర్టే కదా అది కూడా.
వాళ్ళు రోడ్లు గీయరు సార్, అవి రోడ్లు గీయరు. అట్లా రోడ్స్కి అయితే గీయరు.
దానికోసమనే కదా పోయేది. అందుకని
కరెక్ట్, వాళ్ళు రోడ్లు గీయరు.
బేసికల్గా
వాళ్ళు ఏదైనా ఉంటే దీనికి
దీనికే ఇస్తారు. ఇంకా దానికోసమని మనం ఏదన్నా వాళ్ళు అడగాల్సి వేసేయమనాల,
లేదంటే వాళ్ళు కాంట్రాక్టర్, హైవే కాంట్రాక్టర్ ఉన్నారు సార్, నేషనల్ హైవే. వాళ్ళైనా మనం చెప్తే వాళ్ళు ఏదైనా సిఎస్ఆర్ కింద
చేయిస్తానులే.
వాళ్ళు చేయొచ్చు హైవేస్
ఒకసారి మాట్లాడి మనం చేస్తే మనకు అది కూడా క్లియర్ అవుతుంది.
అది కూడా ఆలోచన.
అవును సార్,
మొన్న ఓ పని చెప్తే కూడా చేసేసినారు కదా,
అవును సార్.
కాలేజ్
కాలేజీ కూడా చేసేసినారు కదా.
చేయొచ్చు
మనకేమైనా ఆ గొబ్బిళ్ళ కోట నుంచి కంపోస్ట్ వరకు చేసుకుంటే అట్లా వర్క్ మిషన్ ఉంది, రోడ్డు
ఎట్లా అక్కడే ఉండరు కాబట్టి వాళ్ళు ఆ వేస్ట్ డంప్ చేస్తూ ఉన్నా కూడా వాళ్ళకి రోడ్ అయిపోతుంది.
వేస్ట్ అంతా కూడా పక్కకే వేస్తాను.
అయిపోయింది
అట్లా మీరు ఒక మాట చెప్పి ఏమన్నా వేయాలి.
నేను మాట్లాడి చెప్పేస్తాను.
చేస్తే అదొకటి మనకు బడ్జెట్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అది ఆ బండ్లు నాకు
బండ్లు నేను చెప్పించిస్తాను ఈసారి వచ్చేటప్పుడు.
ఈ పాత కంపోస్ట్లో కూడా మనం మూడో శనివారం ఉంది కదా సార్, చెట్టు నాటే కార్యక్రమం పెట్టేస్తే అది కూడా మన చుట్టూ కాంపౌండ్ అన్నమాట.
అక్కడ.
ఏది
మూడవ శనివారము.
ఇప్పుడు మనం ఇప్పుడు టపాకాయలకు ఇచ్చినాం కదా, మనం ఆడ పెట్టిస్తాము సాసా ప్రోగ్రామ్ ఆడ పెట్టించేస్తారు.
అదే పెట్టుకోవచ్చు అట.
అదే మూడో శనివారం.
కానీ.
మరి.